నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. దేశ రాజధానిలో బాంబు పేలుడు వెనక ఉగ్రమూలాలు ఉన్నట్లు బయటపడింది. హర్యానాలోని ఫరీదాబాద్లో భారీ ఎత్తున దొరికిన పేలుడు పదార్థాలకు దీనికి సంబంధం ఉందని అనుమానాలు బలపడుతున్నాయి. ఈ నేపథ్యంలో కేసు దర్యాప్తు బాధ్యతల్ని ఢిల్లీ పోలీసుల నుంచి జాతీయ దర్యాప్తు సంస్థ తీసుకుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక స్వల్ప ఉద్రిక్తతల మధ్య ముగిసింది. ఊహించినట్లే ఎక్కువ మంది ఓటర్లు పోలింగ్పై అనాసక్తి ప్రదర్శించారు. పోలింగ్ గడువు ముగిసే సమయానికి 48.47% నమోదైంది. పడిపోతున్న ఉష్ణోగ్రతలు తెలుగు రాష్ట్రాల్లో వాయు కాలుష్య తీవ్రతను పెంచుతున్నాయి. హైదరాబాద్, తిరుపతి, విశాఖపట్నం నగరాల్లో గాలి నాణ్యత వేగంగా పడిపోతోంది. అక్షర యోధుడికి కన్నీటి వీడ్కోలు. ఘట్కేసర్లో అందెశ్రీ అంత్యక్రియలు పూర్తి. పాడేమోసిన సీఎం రేవంత్ రెడ్డి, వేల సంఖ్యలో తరలివచ్చిన సాహితీవేత్తలు, అభిమానులు. అందెశ్రీకి పద్మశ్రీ పురస్కారం ఇవ్వాలని కేంద్రాన్ని కోరుతామన్న సీఎం. కేంద్ర జలశక్తి శాఖ ప్రకటించిన ఆరో జాతీయ జల అవార్డులు 2024లో యాస్టరిస్క్ జన భాగస్వామ్యంతో జల సంరక్షణ యాస్టరిస్క్ విభాగం కింద తెలంగాణ జాతీయ స్థాయిలో తొలి ర్యాంకును సొంతం చేసుకుంది. వాణిజ్యాన్ని సులభతరంగా మార్చేందుకు ఉద్దేశించిన బిజినెస్ యాక్షన్ ప్లాన్ 2024 అమలులో తెలంగాణ రాష్ట్రం 4 విభాగాల్లో టాప్ అచీవర్గా నిలిచింది. క్రీడా వార్తలు. ఆసియా ఆర్చరీ ఛాంపియన్షిప్లో రికర్వ్లో భారత ఆర్చర్లు అదగొట్టారు. ఐదుగురు సెమీస్కు దూసుకెళ్లారు. నేటి సూక్తి. అర్థం లేని ఆవేశం, అవసరంలేని ఖర్చు, పనికిరాని పొగరు, పనికిమాలిన ఆలోచనలు, లక్ష్యం లేని జీవితం, విచక్షణ లేని మాటలు జీవితాలను అర్థం లేకుండా చేస్తాయి. ఆరోగ్య చిట్కా. పుచ్చకాయ డీహైడ్రేషన్ను తగ్గిస్తుంది. నిన్నటి జీకే ప్రశ్న. అక్టోబర్ నెలలో భారత రిజర్వ్ బ్యాంక్ రెపోరేట్ను ఎంత శాతం నిలుపుకోవాలని సూచించింది? జవాబు 5.50%. నేటి జీకే ప్రశ్న. రేషన్ ఇవ్వటానికి ఆధార్తో అనుసంధానించబడిన ఫేస్ ఐడిని ఉపయోగించడం ప్రారంభించిన రాష్ట్రం ఏది? నేటి జీకే ప్రశ్న మరోసారి. రేషన్ ఇవ్వటానికి ఆధార్తో అనుసంధానించబడిన ఫేస్ ఐడిని ఉపయోగించడం ప్రారంభించిన రాష్ట్రం ఏది?